హాయ్ ఫ్రెండ్స్, అరిషడ్వర్గాలు part eleven. New age spiritual master Bhimaneni Vamsikiran గారు మానవుల యొక్క సకల దుఃఖాలకు మరియు అనేక జన్మలకు కారణమైన అరిషడ్వర్గాలపై అనేక పరిశోధనలు చేసి అరిషడ్వర్గాలు అంటే ఏంటి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, స్థితప్రజ్ఞత సాధించి యోగిగా సమాజంలో ఎలా జీవించాలి అన్న అంశాలతో మనకు తెలియని మనల్ని మనం తెలుసుకునే అవకాశాన్ని కల్పించే ఓ అద్భుతమైన కోణాన్ని ఆవిష్కరిస్తూ అరిషడ్వర్గాలు అన్న గ్రంథరాజాన్ని మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని స్వాధ్యాయము అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. స్వాధ్యాయము, ధ్యానము, సజ్జన సాంగత్యము తరువాత విలువైనది స్వాధ్యాయము. యోగులు రాసిన పుస్తకాలు చదవాలి. ఒకప్పుడు ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే అడవుల వెంట తిరిగి ఎంతోమంది గురువులకు సేవలు చేసుకుంటే కానీ ఆ జ్ఞానం లభించేది కాదు. ఇప్పుడు మన కళ్ళ ముందే ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాల వలన మనసుకి రెక్కలొస్తాయి. ఎంతోమంది యోగులు తాము సాధించుకున్న ఆత్మజ్ఞానాన్ని పుస్తక రూపంలో అందిస్తున్నారు. వాటిని చదవాలి. వారి జ్ఞానాన్ని మనం అందుకోవాలి. భజన గ్రంథాలు, పారాయణ గ్రంథాలు, స్తోత్ర గ్రంథాలు కాస్త పక్కన పెట్టి ఆత్మజ్ఞానాన్ని పెంచే పుస్తకాలను చదవాలి. పుస్తకాలు చదవని వారి జీవితం బావిలో కప్ప వంటిది. దానికి ఎప్పటికీ ఏమీ తెలియదు. ప్రతి హిందువు బైబిల్ చదివి తీరాలి. ప్రతి క్రిస్టియను భగవద్గీత చదివి తీరాలి. అందరూ కలిసి ఖురాన్ నుండి జ్ఞానాన్ని పొందాలి. ఈ కాలంలో జన్మించడం మన అదృష్టం. ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు, సీడీలు విరివిగా అందుబాటులో ఉన్నాయి. వాటి నుండి అపారమైన జ్ఞానాన్ని సంపార్జించుకోవాలి. స్వాధ్యాయము అంటే ఆత్మ పరిశీలన అని కూడా అర్థం వస్తుంది. ఎలా ఉన్నాను నేను? అందరి పట్ల, అన్ని జీవుల పట్ల ప్రేమతో ఉన్నానా? ఒక జీవిని ప్రేమిస్తూ మరొక జీవిని ఎందుకు చంపి తింటున్నాను? నా ప్రేమ సరైనదేనా? నా వాక్కు సరిగా ఉందా? నాలో అరిషడ్వర్గాల స్థాయి ఎలా ఉంది అంటూ ప్రశ్నలు వేసుకోవాలి. పక్కవారిలో లోపాలని వెతకడం మాని మనలో లోపాలని మనమే వెతికి పట్టుకోవాలి. ఎప్పుడైతే లోపాన్ని పట్టుకున్నామో మనల్ని మనం సరిచేసుకోవడం సులువు అవుతుంది. మన పట్ల మనం నిజాయితీతో ఉండడమే స్వాధ్యాయంలో ముఖ్యమైన అంశం. ప్రబోధం, గురు ప్రబోధం. ప్రతి గురువు చెప్పే ప్రతి ఒక్క విషయము వినాలి. గురువులు తాము చదివిన పుస్తకాలు, విన్న విషయాలు, వారి జీవిత అనుభవాలు అన్నీ కలిపి బోధిస్తూ ఉంటారు. అవి అన్నీ వినాలి. నేను ఫలానా గురువు శిష్యుడిని, వారి ప్రబోధాలు మాత్రమే వింటాను అంటూ గిరికీసుకుని ఉంటే మిగతా వారి వద్ద నుండి నేర్చుకోవడానికి మరలా జన్మ తీసుకుని రావాల్సిందే.
అందరి వద్ద నుండి అన్నీ నేర్చుకోవాలి. ఒక్కొక్కరి వద్ద ఒక్కొక్క ఆత్మజ్ఞాన గుళిక ఉంటుంది. అవి అన్నీ సేకరించుకోవాలి. తుమ్మెద ప్రతి పువ్వు వద్ద మకరందం సేకరిస్తుంది. మనలాగా ఎల్లలు హద్దులు పెట్టుకోదు. కనుక ప్రతి ప్రాణి వద్ద నుండి మనం పాఠాలు నేర్చుకోవాలి. గురు బ్రహ్మ అంటే సరి అయిన అర్థం అందరూ నా గురువులే అని. గురువు అంటే నేర్పేవాడు, బ్రహ్మ అంటే బ్రహ్మాండమంతా విశ్వమంతా నిండి ఉన్నవారు అంటే సకల ప్రాణికోటి నుండి నేర్చుకోవాలి. చీమ వద్ద నుండి ముందు చూపు, కాకి వద్ద నుండి అనుబంధాలు, జీసస్ నుండి ఓర్పు, శ్రీరాముడి నుండి క్రమశిక్షణ, శ్రీకృష్ణుడి నుండి కార్యదక్షత, ఇలా ఎంతోమంది గురువుల వద్ద నుండి ఎటువంటి హద్దులు లేకుండా నేర్చుకుంటూ ఉండాలి. ఆత్మ ప్రబోధం. అందరి వద్ద నుండి సేకరించిన జ్ఞానాన్ని పరిశీలించుకోవాలి. అందులో ఏది అవసరమో దానిని స్వీకరించాలి. అవసరం లేని దానిని వదిలివేయాలి. ఎందుకంటే అవసరం లేని దాని నుండి ఏమీ నేర్చుకోలేం కనుక. అంతేకాని వారు చెప్పింది తప్పు అనకూడదు. ఎందుకంటే వేరొకరికి అది ఒప్పు అవుతుంది కనుక. సృష్టిలో ఏ దోషము లేదు, లోపమంతా మన దృష్టిలో ఉంది అన్నది పరమసత్యం. రకరకాల మనస్తత్వాలు ఉన్న మనుషులు ఉన్నారు కనుక రకరకాల గురువులు ఉన్నారు. గురువులలో ఏ లోపం ఉండదు, శిష్యులలోనే లోపమంతా ఉంటుంది. మీరు గురువులను నిందించకండి, మిమ్మల్ని మీరు నిందించుకోండి. మీ ఎంపిక సరిగా లేనందుకు విమర్శించుకోండి. అందరి బోధనలు వినండి. మీకు నచ్చిన గురు బోధన జ్ఞానాన్ని స్వీకరించండి. ఈ లోకమంతా మీకోసం లేదు. లోకంలో చాలా చిన్న భాగం మాత్రమే మీరు. ఎంత అంటే సముద్రంలో నీటి బిందువంత. కనుక మీ మనస్సుకు మెచ్చిన సిద్ధాంతాన్ని తీసుకోండి, దానికి పదును పెట్టండి, సాధన చెయ్యండి. ఏది మంచిదనిపిస్తే అది చెయ్యండి. స్వధర్మంలోనే జీవించండి. అదే ఆత్మ ప్రబోధం అంటే స్వప్రబోధం. మీరు నేర్చుకున్నదంతా వెంటనే ఇతరులకు నేర్పించండి. మీరు మీ గురువుల వద్ద నుండి నేర్చుకున్న సత్యాన్ని అది తెలియని వారికి నేర్పించండి. ఎందుకంటే teaching is the best learning. చెబుతూ ఉంటేనే ఎక్కువగా నేర్చుకుంటాం. ఎవరు వింటున్నారో స్వీకరిస్తున్నారో వారికే నేర్పించండి. మీరు చెబుతున్న దానిని ఎవరైనా వ్యతిరేకించి వాదిస్తూ ఉంటే వారికి చెప్పకండి. ఎందుకంటే మీతో వారు వాదిస్తున్నారంటే మీరు చెబుతున్న దాన్ని ఒప్పుకోవడానికి వారు సిద్ధంగా లేరు అని అర్థం. ఇక వారికి బోధించి ప్రయోజనం ఏం ఏమీ లేదు. కనుక వారిని విడిచిపెట్టి మరొకరికి నేర్పించండి. వాదోపవాదాల వలన ప్రయోజనం లేదు. పరస్పర చర్చల వలనే ఉపయోగం ఉంటుంది. మీరు ఎంత నేర్చుకున్నారో అంత ఇతరులకు వెంటనే నేర్పించడం మొదలు పెట్టండి. అప్పుడు మీరే గురువు అవుతారు.
చాలామంది అభిప్రాయం మనం నేర్చుకున్నది ఆచరణలో పెట్టిన తర్వాతే నేర్పించటానికి ప్రయత్నించాలి అంటారు. అది నిజమే, కానీ నేర్చుకున్న సత్యాన్ని ఆచరణలో పెట్టలేకపోతుంటే అప్పుడు కూడా నేర్పిస్తూనే ఉండండి. ఎందుకంటే మనం నేర్చుకున్న సత్యాన్ని మరొకరికి నేర్పించడం ప్రారంభించగానే అసంకల్పితంగానే మనం ఆచరించడం ప్రారంభిస్తాం. ఎందుకంటే మనం నేర్పించే సత్యానికి మనమే సాక్షిగా ఉంటాం కాబట్టి. కనుక స్వబోధన అంటే ఎప్పుడూ నేర్చుకుంటూ నేర్పిస్తూ ఉండాలి. అప్పుడే మనం నేర్చుకున్న జ్ఞానం సఫలీకృతం అవుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, చేసుకోని వారికి చేసుకోనంత మహదేవ. రేపటి భాగంలో శంబల సప్తఋషుల సందేశాలు అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.